Hi friends, welcome back to our channel Bhavani vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను బాగున్నా, మీరు కూడా బాగుండాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా ఫ్రెండ్స్. ఈ వీడియోని ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్టయితే ప్లీజ్ మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా పెట్టండి. ఏమైంది? వీడియో స్టార్ట్ చేయంగానే ఎవరికన్నా ఒకరికి ఏడిపోతుంది. పో కూర్చోపో, ఏమన్నది కానీ పో కూర్చో అమ్ముకుంటే అక్కడ కూర్చో తల్లి, కూర్చో, నువ్వు కూడా కూర్చో. పిల్లలకైతే స్నానం అయితే చేయించాను అనమాట. ఇప్పుడే నీళ్ళు కాగబెట్టి. ఏంటంటే వాటర్ అయితే రాలేదు, చెప్పినగా కింద ఏదో జరుగుతున్నది, డ్రైనేజ్ జరుగుతుంది అనేసి వర్క్. గిన్నెలు కూడా అట్లనే ఉన్నాయన్నమాట. ఇప్పుడు టైం వచ్చేసి ఎనిమిది అవుతుంది టైము. వాళ్ళకైతే స్నానం సెవెన్ థర్టీకి వేసిరనమాట వాటరు. వాళ్ళు వేసినాక పిల్లలకి నీళ్ళు కాబట్టి స్నానం అయితే చేయించిన ఫస్ట్. వాళ్ళ స్నానం చేయించి బట్టలు వేసేసరికి నాకు ఒక హాఫ్ అన్ అవర్ టైం పట్టింది అనమాట. ఇక గిన్నెలు అయితే తోముదామనేసి అయితే కిచెన్లోకి అయితే ఇప్పుడైతే వచ్చేసిన. గిన్నెలు మొత్తం తోమేసి ఇంకా రైస్ కూడా పెట్టేసుకుంటా. కర్రీ ఏమి వండాలో ఏమో, పొద్దున వండిన లివర్ ఫ్రై అయితే ఉంది అనమాట కొంచెం. ఇంకా మేము ముగ్గురమే కదా, ఇక కొంచెం పెరుగు తెచ్చుకుంటే సరిపోతుంది మాకు. కానీ ఏమో ఒకవేళ ఏం తీసుకొస్తారో తెలియదు, కాల్ చేయాలి అనమాట మా హస్బెండ్కి అయితే. ఫోన్ చేస్తే చెప్తాడు ఏదైనా. కొంచెం నాకైతే ఇక చాయ్ అయితే పెట్టుకున్నాను నేను, చాయ్ అయితే ఉంది ఇందులో కొంచెం. ఈ చాయ్ తాగేసి గిన్నెలు అయితే తోమేసుకుంటా. కొంచెం నాలాగా ఇంట్లో ఉండి వీడియో తీసుకునే వాళ్ళకి కొంచెం అంటే కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ ఉంటేనే నేను కొన్ని వీడియోలు చేయగలుగుతా, పెట్టగలు పెట్టగలుగుతా నా ఛానల్లోనైతే. ప్రతి ఒక్కరు చూసిన వాళ్ళైతే ఒక్క లైక్ ఇవ్వడానికి అయితే ప్రయత్నించండి. ఎందుకో ఏమో లైక్స్ అయితే ఇవ్వట్లేదు, చూసేదే కొంతమంది, అందులో కూడా లైక్స్ రాకుంటే ఇక చేయాలనిపించదు కదా వీడియోస్. అందుకనేసి రిక్వెస్ట్ చేస్తున్నాను అనమాట మిమ్మల్ని. చూసిన వాళ్ళైతే ఒక్క లైక్ ఇవ్వడానికి అయితే కొంచెం సపోర్ట్ చేయండి నాకు, ఓకేనా? ఇంకా కంటిన్యూగా వీడియోస్ అయితే పెట్టాలని అయితే అనుకుంటున్నా నేను. వీడియోస్ పెట్టకపోవడం వల్ల వాచ్ అవర్స్ అనేవి కూడా మొత్తం ఆటోమేటిక్గా మొత్తం పడిపోయినాయి అనమాట. ఒక్క టూ డేస్ పెట్టకోకుంటే అట్లా పడిపోతాయని నాకు తెలియదు అసలు నిజంగా కూడా. వాచ్ అవర్స్ అయితే మొత్తం పడిపోయింది. ఇంకా వీడియోలు అయితే పెట్టాలి రెగ్యులర్గా అనేసి అనుకుంటున్నాను. ఎందుకంటే వన్ ఇయర్ నేను కష్టపడ్డా కదా, వీడియోస్ చేయాలా వద్దా, వన్ ఇయర్ కష్టపడ్డందుకు కొంచెం ఫలితం ఉంటే బాగుంటుంది కదా అనేసి ఇంకా ఏదేమైనా కూడా వీడియోస్ అయితే కంటిన్యూగా పెడదాం అనేసి అయితే అనుకుంటున్నాను అనమాట వీడియోలో వీడియో యూట్యూబ్లోనైతే. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, స్కిప్ చేయకోకుండా చూడండి. నేనైతే మరీ ఏం లాంగ్ లెంతీగానైతే ఏం వీడియోస్ అయితే పెట్టట్లేదు అనమాట. పెట్టిన వీడియోనైనా కొంచెమన్నా చూస్తారనేసి అయితే నేనైతే అనుకుంటున్నా, స్కిప్ చేయకోకుండా చూస్తారనేసి అయితే అనుకుంటున్నాను అనమాట. ఓకేనా, ఇంకా గిన్నెలు ఒకటైతే తోమేసి ఇంకా పని అయితే చేయాలి. ఏముంది, వంట చేయాలన్నమాట. పిల్లలకైతే ఆల్రెడీ తినిపించిన అన్నం అయితే నేను, వాళ్ళు పడుకుని లేస్తే లేవగానే అన్నం అడిగితే అన్నం అయితే పెట్టేసిన అనమాట. చికెన్ వేసి తినిపించి స్నానం అయితే చేయించాను అనమాట. గిన్నెలు అయితే మొత్తం అయితే తోమేసుకున్నా. ఇగో ఇక్కడైతే ఇక పెట్టేసుకున్నా. నీళ్ళు మొత్తం పోయినాక ఇక మొత్తం సెల్ఫ్లోనైతే పెట్టేసుకుంటా. సింక్ కూడా క్లీన్ చేసుకున్నా. నేను ఈ పని చేస్తా అంటే మా పాప ఏమో ఇక సెల్ఫ్లు ఉన్నాయి మొత్తం తీసి ఇక మొత్తం చూడండి ఎట్ట పడుతుంది.
అట్లా చేస్తుంది అనమాట. మొత్తం ఇక తీసి మొత్తం అక్కడ ఏసీ హాల్లో ఆడుకుంటూ ఉంటుంది మొత్తం మనతోటి. కారం అయితే లేదు, కారం ఏమో పైన డబ్బాలో ఉంది, వైట్ కలర్ డబ్బాలో ఉందనమాట. ఇప్పుడు చైర్ వేసుకొని తీయాల కారం. కారం అందులో కొంచెమే ఉంది డబ్బాలో. ఇక కారం అయితే అందులోనైతే పోసేసుకుంటా. మళ్ళీ వంట చేసేటప్పుడే అంటే ఇక కొంచెం ఇబ్బంది అవుతూ ఉంటుంది కదా, ముందే అయితే పోసి అయితే పెట్టుకుంటా. పైన డబ్బాలో ఉంది. నాన్న చైర్ వేసుకొని తీసి డబ్బాలోనైతే వేసేసుకుంటా కారం. ఇక రైస్ అయితే పెట్టేసుకున్నా, బియ్యం అయితే కడిగేసి అయితే కుక్కర్లో పెట్టేసుకున్నా, ఉడుకుతూ ఉన్నదనమాట. ఇక వెజిటేబుల్స్ మరి ఏం తీసుకొస్తారో ఏమో, ఇంకా కర్రీ అయితే ఏం వండలేదు. మార్నింగ్ వండిన చికెన్ అదే లివర్ ఫ్రై అయితే ఉందనమాట, అదే వేసుకొని తింటాం. కొంచెం పెరుగుంది, అవైతే వేసుకొని తింటాం. ఒకవేళ తీసుకొస్తే ఏమైనా వండుతా. ఓకేనా ఫ్రెండ్స్. ఇక పిల్లలు ఇద్దరికి స్నానం అయితే చేయించిన, అన్నం కాగానే వాళ్ళకైతే అన్నం అయితే తినిపిస్తా. బాబు అయితే రెడీ అయ్యండి, ఇప్పుడు డాడీ పోదాం అనేసి రెడీ అయ్యండి అనమాట. నైన్ థర్టీ అవుతుంది ఇప్పుడు టైము. షాప్ దగ్గరికి వెళ్దాం రా అనేసి అంటా ఉన్నాడు, నన్ను బతిలాడుతూ ఉన్నాడు. ఆయన ఇంకా రెడీ అయ్యిండు అనమాట, బట్టలు వేసుకున్నాడు. షాప్ దగ్గరికి వెళ్దాం పా పా అనేసి నన్ను లాగుతూ ఉన్నాడు అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇంత ఈ వీడియో మీకు నచ్చుతుంది అనేసి అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ ఛానల్ని లైక్ చేసి షేర్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా పెట్టండి ఫ్రెండ్స్. చూసిన వాళ్ళైతే ఎలా ఉంది ఏంటి వీడియో అనేసి కామెంట్ బాక్స్లో ఒకసారి కామెంట్ చేయండి నాకు, ఓకేనా. మంచిగా ఉంటున్నాయి అది ఇది అని అంటే నాకు కూడా కొంచెం హ్యాపీగా ఉంటుంది అనమాట, అంతే, ఇంక అంతకు మించింది అయితే ఏం లేదు. ఓకే, మంచిగానే ఉంటున్నాయి వీడియోస్, ఇట్లనే కంటిన్యూ చేస్తా అన్నట్టు అనిపిస్తే అలా కా మీరు కామెంట్ చేయండి నాకైతే. చూసిన వాళ్ళైతే నాలాగా ఇంట్లో ఉండి వీడియో తీసుకునే వాళ్ళకి కొంచెం సపోర్ట్ చేస్తే బాగుంటుంది అనేసి అనుకుంటున్నాను నేను. ఓకేనా ఫ్రెండ్స్, ఉంటా మరి, బాయ్ బాయ్.